హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to AP Jobs and Schemes in Telugu. Friends, ఈ తల్లికి వందనం సంబంధించి డబ్బులు వచ్చాయో లేదో ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాన్ని గురించి ఈరోజు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. ఇంకొక విషయం, తల్లికి వందనం సంబంధించిన డబ్బులు అయితే నాకైతే పడ్డాయండి. మా పేరు వచ్చిన 24 గంటల్లోపే మా బాబు యొక్క డబ్బులు నా అకౌంట్లో పడ్డాయి. ఇదైతే నిజము. కానీ కొంతమందికి డబ్బులు రావటం లేదని చెప్పి చాలా కంగారు పడుతున్నారు. అసలు మీకు పేమెంట్ వచ్చిందా లేదా, మీ పేరు వచ్చిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే లిస్ట్లో పేరు లేకపోతే ఏం చేయాలి, అలాగే తల్లికి వందనం సంబంధించి ఇంటర్మీడియట్ విద్యార్థులకు డబ్బులు ఎలా పడతాయి, అలాగే తల్లికి వందనం సంబంధించిన జీవోలో ఉన్న అసలు విషయాలు ఏంటి అనే ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. మీరు తప్పకుండా మిస్ అవ్వద్దు. సో చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా నేను వీడియో పెట్టిన వెంటనే మీకు అప్డేట్స్ వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేస్తాను. ఇప్పటి వరకు వచ్చిన తాజా సమాచారం ప్రకారం తల్లికి వందనం పథకంలో భాగంగా 35 లక్షల మంది తల్లుల ఖాతాల్లో 13,000 చొప్పున నగదు జమ ప్రారంభమైనట్లు తెలుస్తుందండి, ప్రభుత్వం చెప్తున్నారు. అసలు దీంతో 54 లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేరుతుంది. అంటే లాస్ట్ టైంతో పోలిస్తే ఈసారి తల్లికి వందనానికి డబ్బులు వచ్చే విద్యార్థుల సంఖ్య అయితే పెరిగింది. సో మనకి గురువారం సాయంత్రం లిస్టు వచ్చిందండి. యాక్చువల్గా అయితే గురువారం సాయంత్రం లోపే మనకి సచివాలయానికి సంబంధించిన, అంటే మీ ఆధార్ కార్డు, మీ పిల్లల యొక్క ఆధార్ కార్డు ఏ అడ్రస్లో అయితే ఉంటుందో ఆ చుట్టుపక్కల ఉన్న ఆ సచివాలయానికి అయితే మీ లిస్ట్ అయితే వచ్చింది, పేర్లు లిస్టు. సో అక్కడికి వెళ్ళి మనం అయితే చెక్ చేసుకోవాలి. సో సచివాలయంలో అర్హులు అనర్హుల జాబితా ఉంటుంది. సో ఈ నెల 20 వరకు అభ్యంతరాలు పంపొచ్చు. సో జూను 30 తుది జాబితా ప్రదర్శించి మిగిలిన అర్హులకు జూలై వరకు నగదు పంపిణీ చేస్తారు. సో వాళ్ళు చెప్పే అప్డేట్ ఏంటంటే, వాళ్ళకైతే తల్లికి వందనం సంబంధించిన అయితే లిస్ట్ అయితే పంపించారు. ఎక్కడికి, మీ ఊరిలో ఉన్న సచివాలయానికి లిస్ట్ అయితే వచ్చింది. ఆ లిస్టులోకి అసలు మీ పేరు వచ్చిందా లేదా, మీ బాబు పేరు వచ్చిందా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి. ఇవేంటంటే రెండు లిస్టులు వచ్చినాయండి. అసలు ఈ ఫస్ట్ టైం పడే వాళ్ళ పేరు లిస్ట్ వచ్చేసింది. అలాగే నెక్స్ట్ టైం అంటే రెండో విడత డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది వాళ్ళ లిస్ట్ కూడా వచ్చింది. అంటే రెండు వచ్చాయి, రెండు వాటిలో పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. తల్లికి వందనం లిస్టులో నేమ్ లేకపోతే ఏంటి? సో తల్లికి వందనం పథకానికి సంబంధించి విడుదల చేసిన ఎలిజిబిలిటీ మరియు ఇన్ఎలిజిబిలిటీ లిస్టులో కొంతమంది పేర్లు లేవు. అలాంటి వాటికి కూడా గ్రీవియన్స్ నమోదుకు అతి త్వరలో ఆప్షన్ ఇస్తున్నారు. ఇన్ కేసు ఎలిజిబిలిటీ లిస్టులో కానీ ఇన్ఎలిజిబిలిటీ లిస్టులో కానీ మీ పేరు లేకపోతే వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవడానికి, గ్రీవియన్స్ మళ్ళీ అప్డేట్ చేసుకోవడానికి వాళ్ళు ఆప్షన్ అయితే త్వరలోనే ఇస్తారు. సో ఇన్ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్న వాళ్ళు ఎవరైనా అర్హులు ఉంటే గ్రీవియన్స్ రైజ్ చేసుకోవడానికి త్వరలోనే ఆప్షన్ ఇస్తారు. అంటే ఇన్ఎలిజిబిలిటీ లిస్టులో కనుక అర్హులైన విద్యార్థుల పేరు ఉంటే కనుక మనకి రైజ్ చేసుకోవడానికి, అంటే మాకు తిరిగి మాకు తల్లికి వందనం డబ్బులు పడే హక్కు మాకు ఉంది, ఎలిజిబిలిటీ ఉంది, మా పేరు నమోదు చేయండి డబ్బులు పడే దాంట్లో అనే గ్రీవియన్స్లో రైజ్ చేసుకోవడానికైతే మనకి త్వరలో ఆప్షన్ అయితే ఇస్తారు. దానికోసం అయితే వెయిట్ చేయాలి. సెకండ్ది, తల్లికి వందనం సంబంధించిన ఇంటర్మీడియట్ ఎస్సీ విద్యార్థులకి సంబంధించిన ఆప్షన్ ఉంది. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంటర్మీడియట్ ఎస్సీ విద్యార్థులకు వారి తల్లి అకౌంట్కు బదులుగా విద్యార్థి యొక్క అకౌంట్లోకి జమ అవుతుంది. సో కావున 2024-25లో ఇంటర్ చదివిన ఎస్సీ విద్యార్థులకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించి వారికి ఎన్పిసిఐ లింక్ చేయించవలెను. ఒకవేళ ఇదివరకే బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే ఆ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేయించవలెను. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎన్పిసిఐ లింక్ లేని ఇంటర్ విద్యార్థుల వివరాలు మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో ఇది ఇంటర్మీడియట్ సంబంధించిన విద్యార్థుల గురించి అండి. అది ఎస్సీ కేటగిరీ. సో ఈ ఎస్సీ కేటగిరీ వారికి వాళ్ళ పేరెంట్స్ అకౌంట్లో డబ్బులు అయితే పడటం లేదు, డైరెక్ట్గా విద్యార్థి యొక్క అకౌంట్లోనే వాళ్ళు వేస్తున్నారు. సో విద్యార్థికి బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. సో బ్యాంక్ అకౌంట్ లేకపోతే బ్యాంక్ అకౌంట్ని మీరు త్వరగా ఓపెన్ చేయించి ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసేలా చూడండి. So in case already bank account ఉంది మా పాపకి కానీ బాబుకి కానీ, కానీ డబ్బులు పడలేదు అని ఉన్నట్లయితే కనుక మీరు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో లేదో ఒకసారి రీచెక్ చేసుకుంటే కనుక అమౌంట్ అనేది పిల్లల ఖాతాలో పడుతుంది, పేరెంట్స్ ఖాతాలో అయితే పడదు. సో ఇదండి ఎస్సీ విద్యార్థుల ఇంటర్మీడియట్ విద్యార్థుల గురించి.